కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం Uyyuru మండలం పెదఓగిరాల గ్రామంలో MLA Bode Prasad Rythu Seva కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే డబ్బు రైతుల ఖాతాల్లో జమ చేయబడుతుందని తెలిపారు. ముంపు తుఫాన్ వల్ల పంట నష్టపోయిన రైతులకు కూడా త్వరలో పరిహారం అందుతుందని తెలిపారు. వరి ధాన్యం గ్రేడ్ రకం 2389, సాధారణ రకం 2369గా నిర్ణయించారు. కార్యక్రమంలో Market Yard చైర్మన్, ఎంఆర్ఓ, ఇతర అధికారులు, పార్టీ నాయకులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తూ ఉన్నాం, వచ్చి ప్రారంభించండి అని చెప్పి నేను ఇక్కడ పెదఓగిరాలలో ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఈరోజు రైతులు పంట నూర్చిన వెంటనే కొనుగోలు చేసి మరి ప్రభుత్వం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతు అకౌంట్లలో డబ్బులు కూడా జమ చేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం చేసిన బాకీలు కూడా సుమారుగా 1700 కోట్ల రూపాయలు గత సంవత్సరం రైతులకు చెల్లించడం జరిగింది. ఈ సంవత్సరం మొన్న వచ్చిన మెంతా తుఫాన్ వలన రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. ఇప్పుడే రైతులు కూడా తెలియజేస్తా ఉన్నారు, దిగుబడి తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి. మరి అధికారులు కూడా ఎక్కడైతే నష్టపోయారో వాటినన్నింటినీ నమోదు చేసుకోవడం జరిగింది. త్వరలోనే రైతాంగానికి నష్టపరిహారం కూడా అందజేయబడుతుంది. ఈ ప్రభుత్వం మరి వచ్చిన దగ్గర నుంచి కూడా రైతులకి ఎక్కడా కూడా లోపం లేకుండా ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే గత సంవత్సరం అయితే 24 గంటల్లో చెల్లించాం. ఈ సంవత్సరం 48 గంటల్లో వారి అకౌంట్లో జమ చేయబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. పెనమలూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా వరి ధాన్య నూర్పిళ్ళు ప్రారంభమైంది.
చిత్తూరు జిల్లా పుంగనూరు